పితాని బాలకృష్ణ గారు, మీరు ఫస్ట్ నుంచి కూడా వైఎస్ కాంగ్రెస్ పార్టీ కోవట్లు. మీరు వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచే జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. అక్కడ టిక్కెట్ రాలేదని ఇక్కడ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో టిక్కెట్ తీసుకున్నావు. రెండు వేల పంతొమ్మిదిలో మరి pavankalyan గారు టికెట్ ఇచ్చారు కదా, ఏం చూసి ఇచ్చారు నీకు? నా కులాన్ని దగ్గర తీయలేదు, నా కులానికి అన్యాయం చేశారని మనోహర్ గారిని, కళ్యాణ్ గారిని నీ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు. రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆ రోజు ఏమైపోయింది? రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు కానీ నీకు టికెట్. మరి ఈరోజు నీ ఇష్టం వచ్చినట్టు నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడతావు, నీ సామాజిక వర్గాన్ని అంతా తీసుకెళ్ళిపోతాను అంటున్నావు. నీ సామాజిక వర్గం జనసేన కార్యకర్తలు కానీ ముమ్మిడివరంలో అసెంబ్లీ స్థానం నుంచి ఒక్క మనిషి కూడా రాలేదు, నీకు గుర్తుపెట్టుకో. నువ్వు అర్ధరాత్రి నీ తమ్ముడిని పంపించి నాలుగు మండలాలకి రెండేసి లక్షల రూపాయలు ఇస్తాను, మండల అధ్యక్షులు రండి అని బతిమలాడుకుంటే, అరే నీకు రెండు లక్షలు ఇస్తాంరా, నువ్వేంట్రా మాకు చెప్పేది అన్నారు. మర్చిపోయావా? నిన్నే జరిగింది అది. ఒక మండలానికి రెండు లక్షలు ఇస్తావా? నువ్వు వైకాపా వాళ్ళు పంపించిన డబ్బులు తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీ క్యాండిడేట్ని మిమ్మి ముమ్మిడివరం క్యాండిడేట్ని బుచ్చిబాబు గారిని నువ్వు ఎంత అడిగావు డబ్బులు? ఐదు కోట్లు డిమాండ్ చేశావు, ఒక ఫార్చునర్ కారు డిమాండ్ చేశావు. ఎవరు ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? ఈరోజు నీకు టిక్కెట్ రాలేదని అభాండం వేసేసి జగనన్న దేవుడు, మరి మొన్నటిదాకా దెయ్యం అన్నావుగా, మరి ఇప్పుడు దేవుడు ఎలాగైపోయాడు నీకు? నీ సామాజిక వర్గం కానీ పక్క సామాజిక వర్గం కానీ ఏ సామాజిక వర్గం కూడా నీ వెనక రాదు. నువ్వు ఈరోజు పక్కదే నియోజకవర్గం నుంచి, కాకినాడ నుంచి, నీ పక్కనున్న అమ్మాయి కూడా కాకినాడ అమ్మాయే, అక్కడి నుంచి జనం తెప్పించుకొని, వైకాపా నుంచి జనం తెప్పించుకొని ఎదురు ఒక యాభై మందిని కూర్చోబెట్టుకొని నువ్వు షో షో పుటప్ చేసి, వాళ్ళకి అవసరం ఐదు మంది కూడా అవసరం, నీకు గేలం వేసి తీసుకెళ్ళిపోతే నువ్వు డబ్బులకి అమ్ముడు పోయావు. నీకు కట్టించిన ఇల్లు కూడా నీకు ఇవ్వకపోతే అక్కడ పెద్దలు మాట్లాడి కార్యాలయం కట్టించారు జన సైనికులు. ఒక్క రూపాయి అయినా నువ్వు ఖర్చు చేశావా ఐదు సంవత్సరాల్లో? రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశావు, మళ్ళీ ఇరవై నాలుగులో సీటు కావాలన్నావు, పొత్తుల్లో పోయింది. దానికి మనోహర్ గారు, రమేష్ గారు, ఉదయ్ గారు, pavankalyan గారిని నీ స్థాయి ఏంటో తెలుసుకోరా నాయన. నీకు ఖచ్చితంగా అక్కడ జన సైనికులు కానీ ప్రజలు కానీ అందరూ కానీ బుచ్చిబాబు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు, గుర్తుపెట్టుకో. నోరు అదుపులో పెట్టుకో. నువ్వేమేమి చేసావో మొత్తం నీ చిట్టా ఉంది అక్కడ, నీ చిట్టా మొత్తం ఇప్పుతారు ఆ ప్రజలు అక్కడ, గుర్తుపెట్టుకో పీతానే.